హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియోలో Traditional sweet కొబ్బరి రొట్టెను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. బయట కొనే పిజ్జాలు, బర్గర్లు తినే కన్నా ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీగా ఉండే ఫుడ్ని మీ పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.
పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే Traditional sweet అండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పాతకాలపు వంట కొబ్బరి రొట్టెని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? అలాగే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ముందుగా ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలి. కొలతకు వచ్చి పావు కేజీ ఉంటుంది. దీనిని ఒక గిన్నెలో వేసి రెండు మూడు సార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి వడకట్టుకోవాలి. ఈ బియ్యం నాననవసరం లేదు. ఇలా వాటర్ అన్నీ వంచేసుకొని ఒక కన్నాల గిన్నెలో వేసుకొని ఇలా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న బియ్యాన్ని ఒక క్లాత్లో వేసి తడి లేకుండా ఆరనివ్వాలి. శుభ్రంగా ఆరిన రైస్ని మిక్సీ జారులో వేసి సన్నటి రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా సన్నగా రవ్వలా చేసుకోవాలి. ఈ స్వీట్ని నేను హెల్తీగా చేస్తున్నాను కాబట్టి ఇంత ప్రాసెస్ చేశాను. ఇంత ప్రాసెస్ వద్దు అనుకుంటే బయట బియ్యం రవ్వ అమ్ముతారు, దాంతో కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు వంద గ్రాముల పచ్చిశనగపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి రెండు గంటల వరకు నానబెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక ముదురు కొబ్బరికాయను పగలకొట్టి ఈ రెండు చిప్పలను చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలకు అడుగున ఉన్న నల్లటి చెక్కునంతా చాకుతో తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసి ఒక పల్స్ తిప్పుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా కొబ్బరి కోరినట్లుగా ఉండాలి. మీకు కొబ్బరి కోరుకునేది ఉంటే దానితో ఈజీగా కోరుకోవచ్చు. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి అడుగు మందంగా వెడల్పుగా ఉన్న గిన్నెను తీసుకొని దాంట్లో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఆయిల్లో వేసి
పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
పచ్చిశనగపప్పు బాగా వేగితే మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది.
తురిమి పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుమును కూడా దీనిలో వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి పచ్చి వాసన పోయేంత వరకు కొబ్బరి తురుముని ఫ్రై చేసుకోవాలి.
కొబ్బరి ఫ్రై అయితే నురగలాగా వస్తుంది, ఆయిల్ పైకి వస్తుంది. ఈ నురగ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి వేగితే మంచి స్మెల్ వస్తుంది. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఒక గ్లాసు బియ్యం రవ్వని ఈ మిశ్రమంలో యాడ్ చేయాలి. ఈ బియ్యం రవ్వను కూడా ఒక నిమిషం పాటు వేపుకోవాలి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఈ గ్లాస్తో బియ్యం రవ్వ వేసాం కదా, అదే గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం రవ్వకి రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత తీసి చూద్దాం. బియ్యం రవ్వ ఉడికి ఇలా తెల్లగా కనిపిస్తుంది. పోసిన నీళ్లు కూడా ఆవిరైపోయినాయి. ఇలా ఉన్నప్పుడు అర కేజీ బెల్లాన్ని తురుముకొని రెడీగా పెట్టుకున్న బెల్లాన్ని ఇందులో వేసుకోవాలి. బెల్లాన్ని మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోండి. నేనైతే అర కేజీ వేసుకున్నాను. బెల్లం ముక్కలన్నీ కరిగేదాకా కలుపుకుంటూ ఉండాలి. దీనిలో చిటికెడు సాల్ట్ వేస్తే స్వీట్నెస్ పెరుగుతుంది. సాల్ట్ వేశాక మిశ్రమాన్ని అంతా ఒకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా దగ్గరకు చేసుకొని మూత పెట్టి మంటని సిమ్లో పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు రొట్టెను కాలనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి నెయ్యిని యాడ్ చేసుకుందాం. రొట్టె ఉడికింది లేనిది తెలియాలంటే చాకుతో ఇలా గుచ్చి చూడాలి. కొంచెం చెమ్మగా ఉంది అని అనిపిస్తే మరో ఐదు నిమిషాలు దమ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేశాక మరో ఐదు నిమిషాలు మూత పెట్టి దమ్ చేసుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. చేతికి ఆయిల్ ఇలా అంటుకుంటే రొట్టె మంచిగా రెడీ అయినట్లే. ఇక స్టవ్ కట్టేసేద్దాం. బాగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవటమే. ఈ ట్రెడిషనల్ స్వీట్ తినాలి అంటే ఇంత ప్రాసెస్ చేసుకోవాల్సిందే. ఈ స్వీట్ చాలా బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడే కట్ చేశాను కదా, అందుకే చల్లగా అయినాక కేక్ పీసెస్ లాగా ఈజీగా వస్తున్నాయి. మా పెళ్ళి అయిన కొత్తలో మా తోడి కోడలు వాళ్ళ అమ్మ ఈ స్వీట్ చేసేది. బొగ్గుల పొయ్యి మీద సన్నటి సెగ పెట్టి ఈ రొట్టెని కాల్చి మా అందరికీ పెట్టేది. నేను ఎక్కువగా తినేదాన్ని. నాకు చాలా చాలా నచ్చిన స్వీట్ ఇదే. చూశారు కదా ఫ్రెండ్స్, హెల్దీ అండ్ టేస్టీగా ఉండే ట్రెడిషనల్ స్వీట్ కొబ్బరి రొట్టెని మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.